సదాశివపేట పట్టణంలోని ఇరవై ఐదో వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి కనుక ప్రవీణ్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల ఇన్ఛార్జ్ మఠం భిక్షపతి, సఫాన్ దేవ్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు చింతా సాయినాథులు పాల్గొని అభ్యర్థితో కలిసి ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. ముందుగా హట్కర్పేటలోని శ్రీ రామలింగ చౌడేశ్వరి మాతను దర్శించుకుని ఓటర్లను కలుస్తూ కారు గుర్తుపై ఓటు వేసి కనుక ప్రవీణ్ గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలమైందన్నారు. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డులు ఇంటింటికి పంపిణీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రజలు నిలదీసేలా చూడాలని నాయకులకు పిలుపునిచ్చారు. కేసీఆర్ పదేళ్ల పాలనలో పేదల సంక్షేమ పథకాలు నూటికి నూరు శాతం అమలు చేసిన ఘనత నాటి ముఖ్యమంత్రి కేసీఆర్కి దక్కుతుందన్నారు. అభివృద్ధి, సంక్షేమ పథకాల అమలు బీఆర్ఎస్ పార్టీకే సాధ్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్, మార్కెట్ కమిటీ మాజీ vice chairman Sridhar Reddy, market committee మాజీ చైర్మన్ కోడూరు రమేష్, కాలనీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై ఐదో వార్డు అభ్యర్థి కనుక ప్రవీణ్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు ఇరవై ఐదు వార్డు ఇరవై ఐదో వార్డులో ప్రచారం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా సపన్న దేవ్ గారు మరియు భిక్షపతి గారు, కోడు రమేష్ గారు మరియు వార్డు ప్రజలందరూ కూడా అందరం కలిసి ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. మంచి రెస్పాన్స్ ఉంది. మరి ఏదైతే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీలు ఉన్నాయో, తులం బంగారం కానీ, మహిళల విద్యార్థులకు స్కూటీలు కానీ, నాలుగు వేల పెన్షన్ కానీ, ఇవన్నిటి మీద చాలా వ్యతిరేకత ఉంది. ఎవరైనా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు వస్తే ఖచ్చితంగా నిలదీస్తాం, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటామని ప్రజలందరూ కూడా హామీ ఇస్తున్నారు. మరి ఇదే ఇదే జోరు ప్రతి వార్డులో ఉండాలి. అందరూ కూడా వార్డు ప్రజలందరికీ కూడా, పట్టణ ప్రజలందరికీ కూడా కోరుతా ఉన్నాను, కాంగ్రెస్ అమలు కాని హామీలను ఇచ్చింది. దయచేసి అందరు గమనించి వీళ్ళ మోసాలను తిప్పికొట్టాలి. అందరూ కారు గుర్తుపై ఓటేసి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని అందరినీ కోరుతా ఉన్నాను. జై.
ప్రచారంలో భాగంగా చౌడమ్మ అమ్మవారిని దర్శనం చేసుకొని ఇరవై ఐదవ వార్డులో మరి తమ్ముడు ప్రవీణ్ గురించి ప్రచారం చేయడం జరుగుతూ ఉన్నది.
ఈ ప్రచారంలో పెద్దలు గౌరవనీయులు కోడూరి రమేష్ గారు, భిక్షపతి గారు, శ్రీధర్ గారు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ ఇరవై ఇరవై ఐదవ వార్డులో తమ్ముడు ప్రవీణ్ ఒక చదువుకున్న వ్యక్తి, విద్యావంతుడు, ప్రజలకు సేవ చేసే వ్యక్తి. అలాంటి దృక్పథం గల వ్యక్తిని బీఆర్ఎస్ పార్టీ పైన నిలబెట్టడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న ప్రజలను కోరుతా ఉన్నాము, ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోండి, మీకు సేవకునిగా పనిచేస్తాడు కాబట్టి ప్రవీణ్ ఎన్నుకోవాలని ఈ ప్రజలందరినీ కోరుతా ఉన్నాను. మరి సదాశివపేట పట్టణంలో ఇరవై ఆరు వార్డులలో మెజార్టీ సీట్లు బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా గెలుచుకుంటుంది. మరి గౌరవ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులు చింతా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో తప్పకుండా మెజార్టీ సీట్లు గెలుస్తారని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నిజంగా మరి అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి అమలు కాని హామీలు ఇచ్చేసి ఆరు గ్యారంటీ అని చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. మరి ప్రజలందరికీ తెలుసు, ప్రజల ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. రెండు వేల పెన్షన్ ఉంటే మేము నాలుగు వేలు ఇస్తామని చెప్పడం జరుగుతుంది. ఇంతవరకు ఇచ్చే పరిస్థితి లేదు. మరి కళ్యాణ లక్ష్మి అయితేనేమి, షాదీ ముబారక్ అయితేనేమి, వాళ్ళు లక్ష రూపాయలు ఇస్తున్నారు, మేము ఒక తులం బంగారం ఎక్స్ట్రా ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఆ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలకే దిక్కు లేదు, ఇంకా తులం బంగారం ఎక్కడిస్తారని మేము అడుగుతా ఉన్నాము. ఇంకా చాలామంది రైతు బంధు అయితేనేమి, మరి ఆడపిల్లలకు స్కూటీ అయితేనేమి, మరి ఒంటరి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ఇంతవరకు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఒకటే కోరుతా ఉన్నాము, కేసీఆర్ నాయకత్వంలో ఈ మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా మెజార్టీ సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంటుంది. ప్రజలందరూ ఏ ఇంటికి వెళ్ళినా సరే ఒక మంచి మనసుతో, పెద్ద మనసుతో రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, తమ్ముడు ప్రవీణ్ పెద్ద మెజార్టీతో గెలిపించాలని మరి ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఇరవై ఐదవ వార్డులో అమ్మవారి దర్శనం చేసుకొని మరి ఎన్నికల ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా మనం ఈ ఎన్నికల్లో విద్యావంతుడు, నిస్వార్థపరుడు, మరి యువకుడు ప్రవీణ్ను మరి కారు గుర్తు మీద టీఆర్ఎస్ పార్టీ నుంచి మరి అభ్యర్థిగా నిర్ణయం చేయడం జరిగింది. మరి అటువంటి వ్యక్తి నిలబడ్డాడు. మరి నిస్వార్థపరుడే కాకుండా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు ఏ క్షణంలో పిలిచినా, ఎప్పుడు ఏ చిన్న పని పడ్డా ఆయన అందుబాటులో ఉంటాడు.
ఏ మనకు బ్యాంక్ పని కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ పని కానీ, పోలీస్ స్టేషన్ కానీ, మనకు మున్సిపల్ ఆఫీస్ పని కానీ, మనకి ఏ రకంగా ఇబ్బందులున్నా ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎటువంటి వ్యక్తిని ఎన్నుకుంటే మన ప్రజల సమస్యలు తీరుతాయి. ఎందుకంటే విద్యావంతులు ముందుకు రావడం లేదు, మనకి ఎందుకులే రాజకీయాలని చెప్పి దూరంగా ఉంటున్న సమయంలో మనకు విద్యావంతుడు ఎంబీఏ స్టూడెంట్ ముందుకు రావడం మరి మన అదృష్టంగా భావించి మనం అత్యధిక మెజారిటీతో మరి గెలిపించి ప్రవీణ్ను మరి మున్సిపాలిటీకి కౌన్సిలర్గా పంపించవలసిన బాధ్యతగా మా అందరి కృషి మేము చేస్తాము. మరి ప్రజలు కూడా దీవించవలసిందిగా కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ. నేను మీ కనక ప్రవీణ్ని ఇరవై ఐదవ వార్డు అభ్యర్థిగా టీఆర్ఎస్ పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేయడానికి ముందుకొచ్చినాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన చింతా ప్రభాకర్ అన్న గారికి, శ్రీధర్ రెడ్డి అన్న గారికి, కోడూరు రమేష్ అంకుల్ గారికి అందరికీ ధన్యవాదాలు. నేను ఈ వార్డు తరఫున పోటీ చేస్తున్న మీ అందరి ఆశ ఆశీర్వాదము, నేను మీ పిల్లవాడిని, మీ మీ ఓన్ని, మీ మధ్యలో పెరిగినోడిని, మీ అందరి ఆశీర్వాదంతో నన్ను మీరు గెలిపించుకోవాలని చెప్పి కోరి మీతో కలిసి పనిచేయడానికి, మీ సమస్యలు ఏమున్నా నేను పరిష్కరించడానికి, నీరు, నీళ్లు, నియామకాలు, నిధులు ఇవి సాధించి కొట్లాడి తెచ్చుకున్నాం మనం తెలంగాణ ఉద్యమ కాలంలో. ఉద్యమ సమయంలో నేను ఇక్కడ సదాశివపేట టౌన్ జేఏసీ కో కన్వీనర్గా పనిచేసినాను. ఆ అనుభవంతో ఎంత కొట్లాడి ఉద్యమం తెలంగాణ తెచ్చుకున్నామో అట్లే కొట్లాడి ఈ ఈరోజు ఈసారి కౌన్సిలర్ కూడా నేను తెచ్చుకుంటాను. మీ అందరికీ సేవ చేస్తానని మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. జై.